నందమూరి బాలకృష్ణ గారు అరెస్ట్. నందమూరి బాలకృష్ణ గారు అరెస్ట్ అని తెలియడంతో ప్రతి ఒక్కరూ కంగు తిన్నారట. అసలు ఏం జరుగుతుంది అంటూ ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. నటసింహం నందమూరి బాలకృష్ణ గారి గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. తనేంటో తన వ్యక్తిగతమేంటో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే బాలకృష్ణ గారు మాత్రం ఎంతో సహనంతో ఓర్పుతో ఉంటారని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే నందమూరి బాలకృష్ణ గారు టీడీపీ పార్టీ పరంగా ఎంత ప్రధానమైన పాత్ర పోషిస్తున్నారో తెలిసిందే కదా. అలాంటి పాత్ర నేపథ్యంలో ప్రతిపక్ష నాయకులు ఎన్ని విమర్శలు గుప్పించినప్పటికీ చాలా సైలెంట్గా ఆయన మాత్రం సహనంతో తన గమ్యాన్ని ప్రజలకు మంచి చేయాలనే గమ్యంతో సాగిపోతూ ఉన్నాడు. అయితే మరి అలాంటి బాలయ్య ఇప్పుడు మాత్రం ఏకంగా అరెస్ట్ కావాలి అంటూ ప్రతిపక్ష నాయకులు ఎంతగానో వాదనలు వినిపిస్తూ ఉన్నారట. ఇక ఇప్పటికే కక్షపూర్వకమైన రాజకీయాలు చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం మాత్రమే కాకుండా నారా లోకేష్పై కూడా పలు కేసులు నిర్వహిస్తామంటూ ప్రతిపక్ష నాయకులు చెప్పుకువచ్చారు కదా. అయితే మరి ఇప్పుడు మాత్రం ఏకంగా నారా లోకేష్ మాత్రమే కాకుండా నందమూరి బాలకృష్ణ గారిపై కూడా అరెస్ట్ వారెంట్ ఉంది అంటూ విమర్శలు చేస్తూ ఉన్నారట ప్రతిపక్ష నాయకులు. ఇక దీంతో బాలయ్య మాట్లాడుతూ ఎవరు ఏం చేసినా ఎన్ని వ్యాఖ్యలు చేసినా ఏం చేసుకున్నా కానీ నాకైతే సంబంధమే లేదు. నేనేంటో నా పరిపాలన ఏంటో అందరికీ తెలిసిందే. ఖచ్చితంగా నేను మాత్రం పది మందికి సేవలు అందించడంలో ముందు వరుసలో ఉన్నాను. కానీ కక్షపూర్వకమైన రాజకీయాలు ఎన్నడూ చేయలేదు. అలాంటి రాజకీయాలు ఈ రోజున ప్రతిపక్ష నాయకులు చేస్తూ మమ్మల్ని అందరినీ ఇబ్బందులు పెడుతుంటే దాని ప్రతిఫలం వారు ఖచ్చితంగా అనుభవిస్తారు అంటూ బాలకృష్ణ గారు చెప్పుకొచ్చారట. మరి బాలకృష్ణ గారి యొక్క అరెస్టు గురించి ఇలాంటి వ్యాఖ్యలు రావడం అందరినీ కూడా షాక్కి గురి చేస్తుందట.